విద్యార్థులకి మనకేమన్నా చదువులే కాదు, మీరు ఆటల్లో కూడా ముందుండాలి అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది దాతలు వాళ్ళు మీకోసం కొంత సమయాన్ని, కొంత ధనాన్ని వెచ్చించి కొంత తోడ్పాటు అందజేస్తే వాటిని ఉపయోగించుకొని మీరు చక్కగా చదువుతో పాటు కూడా ఈ ఆటల్లో కూడా రాణిస్తారనేటటువంటి ఉద్దేశమే ఒక నెల 2 నెలల నుంచి NMMS అనేటటువంటి కార్యక్రమాన్ని అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఉన్నటువంటి 8వ తరగతి చదువుతున్నటువంటి ఆ పిల్లలకి ఉచితంగా మెటీరియల్ అందజేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒక పాయింట్ దగ్గరికి గ్యాదర్ చేసి అక్కడ శాట్ మ్యాట్ అనేటటువంటి రెండు సబ్జెక్ట్స్లో తర్ఫీదునిస్తూ ఎందుకని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరము 14,000 రూపాయలు వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుంది. అట్లా 4 సంవత్సరాలు వస్తుంది. అదే సామెత చెబుతారు చూసారా, ఫిష్ని చేపల్ని తినటం కాదు ఇవ్వటం కాదు, చేపలను పట్టడం నేర్పిస్తే వాడు ఎప్పుడు అవసరమైన పట్టుకుంటాడని. అట్లాంటి కార్యక్రమాన్ని ఒక లక్ష్యంతో వాళ్ళు స్టార్ట్ చేశారు. దానికి మన స్కూల్ దగ్గర నుంచి ఎక్కడి నుంచి కూడా కొంతమంది విద్యార్థులు వెళ్తానే ఉన్నారు. ఇదే కార్యక్రమం కాదు, అనేక రకాలు. సెప్టెంబర్ 5న చాలా మంది ఉంటారు టీచర్స్, వెలుగులోకి వచ్చే వాళ్ళు ఉంటారు, రాని కష్టపడి ఆ పిల్లల కోసం చెప్పేటట్టు ఉంటారు. వాళ్ళలో కొంతమందిని గుర్తించి వాళ్ళని సన్మానించి వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి స్ఫూర్తినిచ్చేటట్టుగా ఉత్తమ ఉపాధ్యాయుని గవర్నమెంట్ ఇస్తూ ఉంటది. అలా స్వచ్ఛంద సంస్థలు వీళ్ళు కూడా వాళ్ళని ఆ రోజు సన్మానించడం జరుగుతూ ఉండిద్ది. మనిషికి ఆపదలో ఉంటే ఆదుకోవాలి, అంతేగాని ఏదైనా ప్రమాదం జరుగుతుంటే ఇప్పుడు ఎలా అయిపోయామంటే సెల్ఫీ తీసుకునేటట్టుగా తయారయ్యాం. అయ్యో వెంటనే ఆదుకుందామే, ఆ రోడ్డు మీద ఏమైనా జరిగితే వాడికి ఏమైనా ఉండిద్ది, అమ్మ ఈ దగ్గరికి వెళ్తే మనకేమైపోద్దేమో. మా చిన్నప్పుడు ఆ నీతి కథలు అవన్నీ అట్లా ఉండేవి. పక్కడైన ఇబ్బందుల్లో ఉంటే సాయపడాలి, లేదా ఏం చేయాలి. అలాంటి కనుమరుగవుతున్నటువంటి తరుణంలో మానవతా స్వచ్ఛంద సంస్థ మన మనుషుల్లో ఉండేటటువంటి ఆ మానవతని మేలుకొల్పటానికి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు మన స్కూల్కి వచ్చి కొంతమంది దాతల సహాయంతో మన స్కూల్ని, మా స్కూల్ ఎత్తుక్కుంటూ ఇంత దూరం వచ్చినందుకు ముందుగా మా స్కూలు ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు అలాగే విద్యార్థులందరి తరపున మీకు స్వాగతం తెలుపుతా ఉన్నాం.
ఎందుకంటే అనేక సార్లు కూడా ఇక్కడ 100% రిజల్ట్ సాధించడం కూడా జరిగింది. సబ్జెక్ట్స్ లో మ్యాథ్స్, ఫిజిక్స్ వాటన్నిటిలో కూడా 100% కూడా సాధించడం జరిగింది. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి క్విజ్ ప్రోగ్రాంలో 10th class Riyaz బాషా వచ్చాడా? రియాజ్ బాషా ఇతను మన జిల్లాని ఆ ప్రోగ్రాంలో సెలెక్ట్ అయ్యి మన జిల్లా తరపున గుజరాత్లో ఉండేటటువంటి వడోదర అనేటటువంటి ఆ ప్లేస్లో ఒక 10 రోజులు శిక్షణా కార్యక్రమానికి అటెండ్ అయ్యి వచ్చాడు. అలాగే రేపు జనవరి 26వ తారీఖు జరగబోయే రిపబ్లిక్ డే వేడుకల్లో కూడా ఆహ్వానం వచ్చింది.
గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా ఎంఈఓ గారికి, అతిథులకు అందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకో తెలుసా? మీకు అందరికీ తెలుసు కదా. ఏంటి ఈ రోజు? Children's Day. Wish you happy Children's Day. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మరి ఈ రోజు ముఖ్యంగా మానవతా సంస్థ వాళ్ళు చాలా పాఠశాలలో కిట్స్ ఇవ్వటం జరిగింది. ఆ కిట్స్ యొక్క ఉపయోగం ఇందాక మన రవి మాస్టర్ గారు చెప్పారు, సార్ పెద్ద సార్ చెప్పారు. మరి మీకు బాగా హుషారుగా ఉండాలంటే ఆటలు ఆడుకోవాలి. మరి ఎవరైతే బాగా ఆటలు ఆడుతారో వాళ్ళు చాలా హుషారుగా ఉంటారు. తర్వాత ఆ హుషారు మీదనే మీరు పుస్తకం తీసుకొని చదువుతారు, రాస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాక వల్లె వేసుకుంటారు. ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. మీ పాఠశాలకు మీకు అందించడానికి వచ్చారంటే వాళ్ళ సేవ మరవలేనిది. ముఖ్యంగా మొన్న రవి మాస్టర్ గారి వాళ్ళ పాఠశాలకు కూడా కిట్స్ అందించడం జరిగింది. ఈ రోజు మీకు అందించడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఆ కిట్స్ అన్నింటినీ చాలా భద్రంగా ఉంచుకొని మీరు కూడా భవిష్యత్తులో వారు ఏం సేవ చేస్తున్నారు ఏంటి అనేది మీరు కూడా ఫ్యూచర్ లో బాగా రాణించి చదువులో బాగా చదివి పై స్థాయికి వెళ్ళి మీరు కూడా ఇలా చేయాలని ఆశిస్తూ ఈ సందర్భంగా
మరి ఇంత మంచి ప్రోగ్రామ్ ని ఒక మంచి డే రోజు పిల్లలకి ఏర్పాటు చేశారు. సో వారికి పేరు పేరున ధన్యవాదాలు. మరి వాళ్ళ పిల్లలకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఈ డే ఒక్కటేనమ్మా ఇది?
చిల్డ్రన్స్ డే ఈ డే ఒక్కటేనా? కాదు కదా. చాలా మంది చెప్పారు, ఎవ్రీ డే మీది కావాలి అంటే, ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ మీది కావాలి అంటే మీకు ఒక స్పెషల్ ఉండాలి. అది ఏంటి అంటే ఫస్ట్ చదువు ఉంటే అన్నీ ఉంటాయి, అది లేనిది మిగిలిన అన్ని శూన్యం. 10 పక్కన 0 తీసేస్తే, సారీ 10 ఉంది, 1 తీసేస్తే లేకపోయినా రెండిటికి వాల్యూ లేదు. సో విద్యార్థి అనే వాళ్ళకి భవిష్యత్, బంగారు భవిష్యత్ కావాలి అంటే ఫస్ట్ విద్య కావాలి. విద్యతో పాటు డిసిప్లిన్ ఉండాలి. కాన్సన్ట్రేషన్ అనేది విద్యార్థికి మరీ ముఖ్యము. శ్రద్ధ, శ్రద్ధ భక్తి ఉంటే అన్నీ వస్తాయి. క్లాసులు ఎవరైతే పర్ఫెక్ట్ గా వింటారో పర్ఫెక్ట్ గా రాస్తారు, ఎవరైతే రాస్తారో వాళ్ళే విన్నర్, వాళ్ళే లైఫ్ లో మంచి పొజిషన్ కి వెళ్తారు. సో స్టూడెంట్స్ ప్రతినిత్యము ఇక్కడ మీకు ఒక ప్రోగ్రామ్ పెట్టి ఒక మెసేజ్ ఇస్తున్నారు పెద్దలు. మేము చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళి మాకై మేము ఉండకుండా ఇదిగో మీకు మా వంతు మీకు హెల్ప్ చేస్తున్నాం, ఇందులో ఒక మెసేజ్ ఇస్తున్నారు. సో ఇక్కడ అంతా స్లమ్ ఏరియా పేద పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఒక గిఫ్ట్ ఇస్తున్నారు, స్పోర్ట్స్ గిఫ్ట్. అది తీసుకొని మీరు గేమ్స్ ఆడి అందులో ప్రావీణ్యం ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళాలని. అలాగే పెద్దలకు ఒక మెసేజ్ ఇస్తున్నారు. సో మేము కొంత పేద పిల్లలకి హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళు మీ కృతజ్ఞతగా మీరు ఏం చేయాలంటే మీరు మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు మీకు పెద్దలందరూ చెప్పారు, పిల్లలు మంచి మనసు ఉన్నారు అంటే ఎలా చూడండి, వికసించిన పుష్పము చూస్తే, పుష్పాలను చూస్తే హ్యాపీగా ఉంటది, ఆనందంగా ఉంటది. అంటే అది మీరు ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటది, మీ ఆలోచన విధానాన్ని బట్టే మీ బిహేవియర్ ఉంటది, మీ ఆలోచనను బట్టే మీ పనులు ఉంటాయి, మీ పనులను బట్టే మీ యాక్టివిటీ ఉంటది, మీ యాక్టివిటీని బట్టే మీ అభివృద్ధి ఉంటది. ప్రతిదీ మీ చేతిలోనే ఉంటది. ఇక టీచర్ డే అయినా మీరు అనుకుంటే కూర్చుంటారు, మీరు అనుకుంటే వింటారు, మీరు అనుకుంటే ఎగ్జామ్స్ రాస్తారు, వాళ్ళే టాపర్స్. సో అందరూ టాపర్సే. కానీ ఏంటంటే చిన్నపాటి ఏముందిలే, ఆ ఏముందిలే అనేది ఎక్కడికో తీసుకుపోతది. చూడండి, మీకు విన్నర్ కి రన్నర్ కి difference 1 point. So first second కి డిఫరెన్స్ ఏముంటది, ఒక అడుగు రెండు అడుగులు. గేమ్స్ కిట్ ఇస్తున్నారు. సో లైఫ్ లో కూడా అంతే, విన్నర్ కి లూజర్ కి డిఫరెన్స్ ఏముండదు, అంతే కష్టపడతారు. కాకపోతే ఏంటంటే కొంచెం నిర్లిప్తత, ఏముందిలే తర్వాత చూద్దామని. సో ఆ తర్వాత వద్దు, ఇప్పుడిప్పుడే వర్క్ చేయాలి. అలాగే చెప్పేటప్పుడు ఇక్కడే కాదు, మేము చెప్పింది వినడం కాదు, విన్నది గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకునే క్యాపబిలిటీ స్టూడెంట్ కి చాలా ఉంటది. సో అందుకే స్కూల్స్ లో జరిగే యాక్టివిటీస్ కానీ, పెద్దలు చేసే మంచి మంచి పనులు కానీ, ప్రోగ్రామ్స్ కానీ స్టూడెంట్స్ ముందు డిస్ప్లే చేస్తారు. ఎందుకంటే మీలో ఒక నాయకుడు ఉంటాడు, మీలో ఒక లాయర్ ఉంటాడు, మీలో ఒక డాక్టర్ ఉంటాడు, మీలో అంటే ఇక్కడ సమాజంలో ఎంతమంది వ్యక్తులు అయితే ఉన్నారో ఇక్కడ నుంచి జన్మించిన వాళ్ళు, అంటే ఇక్కడ నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు. సో అందుకనే మీకు మంచి విషయాలు చెప్తారు. సో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వీరికి, ఈ మానవతా సంస్థ వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఒకసారి ఈ National Means Merit Scholarship Test కోసం ఇన్వైట్ చేశారు. అక్కడ చాలా మంది పిల్లలకి ఓరియంటేషన్ ఇచ్చి, వాళ్ళకి మెటీరియల్ ఇచ్చి చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్ అనేది ఏదైనా డ్రాబ్యాక్ ఉండి వాళ్ళకి మెటీరియల్ లేకపోయినా, లేకపోతే కోచింగ్ లేకపోయినా వాళ్ళు మిస్ అవుతారేమో ఆపర్చునిటీ అనేది వీళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు. వాళ్ళకి మా విద్యాశాఖ తరపున పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. పేద విద్యార్థులందరికీ చేయూతను అందించి ప్రతి విద్యార్థి కూడా ఒక ఉన్నత వ్యక్తిగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి టీచర్స్.
అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో ఈరోజు పిల్లలకి ఆడుకోవటానికి క్రీడా కిట్స్ రెండు బహుమతులుగా మన మిత్రా గారు మరియు గాయత్రి గారు ఈరోజు ముఖ్యంగా ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి పుట్టినరోజు. ఈరోజు భారతదేశం మొట్టమొదటి ప్రధాని. ఇక్కడ కిట్స్ మీరు ఆడుకోవడానికి, ఈ క్రీడా కిట్స్ ఇవ్వటానికి, ఆ రోజుల్లో మీరు ఆడుకోవాలంటే ఏ ఖోఖోనో దాగుడు మూతలాట ఆ రోజుల్లో ఉండేవి. ఇప్పుడు రకరకాలైనటువంటి ఎన్నో ఆటలు ఇక్కడ ఆడటానికి సంకల్పించి ఎంతో మంది దాతలు ముందుకు వస్తూ ఎన్నో రకాలుగా చేయూతనిస్తున్నారు. అలాగే మానవ స్వచ్ఛంద సేవా సంస్థ అంటే పంచభూతాల సాక్షిగా నీరు, భూమి, గాలి, నిప్పు, ఆకాశం, ఐదు ఐదు అక్షరాలు. అలాగే మానవత్వం అనేది ఐదు అక్షరాలు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరూ అందరి సహకారాలతోటి, చైర్మన్లు, అలాగే డైరెక్టర్లు, సభ్యులు అందరి సహకారాలతోటి ఎన్నో కార్యక్రమాలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి గత 18 సంవత్సరాలుగా 43 ట్యాంకర్లు పనిచేస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరియు స్కాలర్షిప్లు ఏంటి, ఫీజులు ఏంటి, అలాగే ల్యాప్టాప్లు ఏంటి, కంప్యూటర్లు ఏంటి, ఎల్ఈడి టీవీలు, స్కూల్స్ లో ఎల్ఈడి టీవీస్ అంటే మీరు డిజిటల్ క్లాసులకి చదువుకోవడానికి ఎల్ఈడి టీవీలు ప్రజెంట్ ఇప్పుడు అవి చాలా ఉన్నతంగా గవర్నమెంట్ కూడా నుంచి కూడా ప్రోత్సాహం వస్తుంది. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు మానవతా స్వచ్ఛంద సంస్థ నుంచి పనిచేస్తున్నాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థ సభ్యులకి అందరికీ నా నమస్సుమాంజలితోటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పెద్దలందరికీ నా నమస్కారం. తోటి విద్యార్థులకి హ్యాపీ చిల్డ్రన్స్ డే.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అర్థం ఏమిటంటే తల్లి, తండ్రి, గురువు దైవంతో సమానం.
దేవుడైతే కనిపించే దేవుళ్ళు ఎవరు? తల్లి, తండ్రి, గురువు. పాపను ఇప్పుడు మిత్ర గారు సన్మానం చేస్తా అని చెప్పేసి వచ్చారు ఇంట్రెస్ట్ గా. అందరు క్లాప్స్ తోటి పాపను అభినందించండి. క్లాప్స్ కొట్టండి. 1, 2, 3.
ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైనది ఏమిటో మీకు తెలుసా? చదువు. డబ్బు కాదు, కార్లు కాదు, బిల్డింగులు కాదు, అన్నిటికంటే గొప్పది ఏమిటి? చదువు. విద్యతోటే మనం చాలా ఉన్నత శిఖరాలకు వెళ్తాం, చాలా గౌరవం పొందుతాం, మంచి పొజిషన్లోకి వెళ్తాం, తల్లిదండ్రుల్ని సంతోషపెడతాం, మనం సంతోషంగా ఉంటాం, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ప్రపంచాన్ని అందరినీ సంతోషపెట్టేది ఒక్క విద్య ద్వారానే. కాబట్టి పిల్లలందరూ బాగా చదువుకోవాలి, వాళ్ళు క్రమశిక్షణతో మంచి ఉన్నతమైన స్థానానికి రావాలి అని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేసే పలు సేవలలో విద్య మీద ఎక్కువ ప్రాముఖ్యత పెడుతోంది. విద్య అంటే అచ్చగా బుక్స్ చదివి బట్టి పెట్టడం కాదు, సమాజంలో జరిగే అన్ని విషయాల్ని గమనిస్తూ, ఆడుకుంటూ, పాడుకుంటూ, తోటి పిల్లలతోటి, తోటి వారితోటి ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి. కాబట్టి చదువు బహుముఖంగా అయినటువంటి ప్రజ్ఞా పాఠవాలతోటి మీరు బాగా చదువుకుని ఉన్నత స్థితిలోకి రావాలంటే ఆటలు కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మీరు మానసికంగా ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అప్పుడే మీకు చదువు బాగా అబ్బుతుంది, బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు, మంచి పౌరులు అవుతారు. ఆ ఆటల్లోనే ఒకరికొకళ్ళు ఆడుకునేటప్పుడు మనం ఓడిపోయిన వాళ్ళని గెలిచిన వాళ్ళం మనం అందరం ఫ్రెండ్స్, గెలుపు ఓటములు అందరూ సమానమేను. ఇలాంటి మంచి లక్షణాలన్నీ ఆటల ద్వారా వస్తాయి. స్పోర్ట్ స్పిరిట్ అన్నమాట, స్పోర్టివ్గా ఉంటాం మనం.
ఇలా మంచి లక్షణాలతో మీరు ఆటల ద్వారా గురువుల దగ్గర ఎంతో గొప్ప గురువులు ఉన్నారు. వీళ్ళంతా క్వాలిఫైడ్. గవర్నమెంట్ స్కూల్స్లో చేసే టీచర్స్ అందరూ గ్రేట్లీ క్వాలిఫైడ్ టీచర్స్. కాబట్టి వాళ్ళ దగ్గర మీరు బాగా చక్కగా చదువుకుని వాళ్ళకి గౌరవం ఇచ్చి మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మీరు వృధా కాకుండా ఉన్నత స్థితిలోకి రావాలి. ఈ సందర్భంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన మిత్రా గారి మనవరాలు, అలాగే రామారావు గారి మనవరాలు, వాళ్ళిద్దరికీ మనందరం హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నంత టాలెంటెడ్ టీచర్స్ ఎక్కడ ఉండరు. సో ఆ టీచర్స్ కూడా క్లాప్స్ కొడదాం. మనకు ఒక మంచి సామెత ఉన్నది, "A sound mind in a sound body." అంటే ఎవరైతే శారీరకంగా దృఢంగా ఉంటారో, ఆరోగ్యవంతంగా ఉంటారో వారి మనసు ఆరోగ్యంగా ఉంటుందని. చదువు అనేది మెంటల్, అంటే మనం మెంటల్ గా ఆరోగ్యంగా ఉండాలంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది సో దాన్ని దృష్టిలో ఉంచుకొనే ఈ స్పోర్ట్స్ అనేది జరుగుతుంది మానవతా టీం. అలాగే సో ఈ స్పోర్ట్స్ లేదంటే వీటిల్లో చాలా కెరీర్ ఉంది. అంటే అదే ఫుల్ టైమ్ గా తీసుకొని ఆడినా కూడా చాలా మంచి భవిష్యత్తు ఉన్నది. సో మీరు చదువుతో పాటు దాన్ని కూడా కాన్సన్ట్రేట్ చేయండి. నెక్స్ట్ మన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎవరికైనా సరే కాబట్టి ఈ గేమ్స్ అనే దాన్ని ఎంకరేజ్ చేయాలనేది మానవత ఒక ఎయిమ్గా తీసుకుంది. నెక్స్ట్ ఇందాక మా సార్ చెప్పారు, గేమ్స్ అనేది ఏంటంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్షిప్, అంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్షిప్ స్పిరిట్ ఇస్తుంది. అంటే మనం ఓడిపోయినా కూడా మనం గెలిచినట్లే. అంటే గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడమే మనకు అవసరం. కనుక ఆటలు ఆడటం వల్ల వచ్చే ఎండోర్ఫిన్ అనేది చాలా ముఖ్యమైనది. అంటే మీరు ఎంత ఎక్కువసేపు ఆటలు ఆడితే మీలో అంత హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి ఇన్ని మంచి విషయాలు ఉన్న ఆటలు అనేవి ప్రతి ఒక్కరూ ఆడాలి. మీకు మంచి ఎక్విప్మెంట్ వస్తుంది. ఒక క్లాస్ రూమ్ పిల్లలు ఒక 50 మెంబర్స్ ఈజీగా ఆడుకోవచ్చు. డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేయండి, బాగా చదవండి, బాగా తినండి, బాగా నిద్రపోండి. భవిష్యత్తులో భారతదేశానికి ఒక అద్భుతమైన భావి భారత పౌరులుగా తయారు చేయాలని కోరుకుంటున్నాను.
పోతే ఒక బిల్డింగ్.
Thank you sir.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గుంటూరు వెస్ట్ ఎంఈఓ అనే రమణి గారికి, విశిష్ట అతిథులు నాగేంద్రం గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మానవతా బృందానికి, ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి,
బాలలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజే. ఎంతో మంది పేద పిల్లల హక్కును చేర్చుకుని ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. నేనే ఇటీవల దాంట్లో కూడా జాయిన్ అయ్యాను. సో నేను ఒక్క విషయం చెప్తున్నాను, దాని గురించి చెప్పే ముందు వాళ్ళకి ఆ ప్రశాంతి మోహన్ గారి పాప 14వ బర్త్డే ఆశీస్సులు ఉండాలి. అలాగే ఇక్కడ మిత్ర గారి యొక్క ఫ్యామిలీ, క్రాంతి గారి, హర్ష గారి పాప, వారికి మన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుకుందాం. వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమం చేశారు. దానికంటే ముఖ్యమైనటువంటి విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు. ఈ పద్యం తెలుసు కదమ్మా మీకు? భ్రాతృ జనం వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా. రైట్. లలిత సుగుణ జాల. విద్యను ఎవరు దోచుకోలేరమ్మా. పోనీ అన్నస్తాడు, రే బాబు ఓ 10 రూపాయలు నేను డబ్బులు ఇస్తావు, కానీ నీలో ఉన్న నాలెడ్జ్ ఇస్తావా? అది ఎవరు బాగా చదువుకుంటే వాళ్ళకే, అవునా కదా? ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరంతా బాగా చదువుకోవాలి. నిన్న ఫస్ట్ లో వచ్చినప్పుడు నేను జగదీష్ మాస్టర్ మాట్లాడుతున్నప్పుడు ఒక మాట విన్నా, లక్ష్మీపురం మెయిన్ రోడ్లు అన్నీ ఉండగా వదిలేసి ఇక్కడికి వచ్చారని. దానికి కారణం ఒకటేనమ్మా, ఈ మానవతా సేవా సమితి చేసినటువంటి కార్యక్రమాలు నేను 2-3 రోజులను అబ్జర్వ్ చేశాను. విన్న తర్వాత ఎక్కువ స్లమ్ పిల్లల్ని పల్లి బాగా గ్రామాల్లో అంటే పూర్తిగా ఫ్యామిలీస్ ఇబ్బందిగా ఉన్నటువంటి చోట్ల ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మోటివేట్ గా చేసినట్టు ఉంటుంది అనేది దీని ఉద్దేశం నేను. ఓకేనా? అందుకనే ఎక్కువగా స్లమ్స్ ఏరియాను తీసుకుంటుంది, పేద పిల్లలకి హక్కును చేర్చుకుంటుంది, పేద పిల్లలకి సహాయం చేయాలని దీని ఉద్దేశం. అది చాలా గొప్ప థింక్. ఓకేనా? మీకు ఇప్పుడు చదువు గురించి ఎందుకు చెప్పాను గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకుంటే రేపు వాళ్ళకిలాగా ఉన్నతమైన స్థితి చేరుకోవాలి. డాక్టర్స్, తర్వాత లాయర్స్, పోలీస్ డిపార్ట్మెంట్, టీచర్స్ అందరూ అంత అవుతారు. మీలో చాలా మంది అవుతారు. ఓకేనా? No doubt. ఎందుకంటే చాలా మంది మీరు కమిట్మెంట్ చదువుతున్నారు. అలా వెళ్ళిన తర్వాత ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు కూడా చేయాలి. అర్థమైందా? అలా చేసి మన దేశానికి మనం ఎంతో కొంత మనకి కొంత సపోర్ట్గా ఉండాలి. అమ్మా నాన్నని గౌరవించండి, సమాజాన్ని గౌరవించండి, ఉపాధ్యాయుని గౌరవించండి. ఓకే, ఇప్పుడు రోజున పరిస్థితుల్లో చాలా దారుణంగా ఉంది సమాజం. కాబట్టి మనం చదువుకున్నటువంటి చదువుని సమాజానికి ఉపయోగపడేలాగా చేయకపోయినా పర్లేదు, కానీ మన తల్లి తండ్రిని గౌరవించే స్థితిలో, మన ఉపాధ్యాయుల్ని మనం గౌరవించిన స్థితిలో, మీకు మీరు గౌరవాన్ని తెచ్చుకునే స్థితిలో ఉండాలనేది నా ఉద్దేశం. ఓకేనా? ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ పాఠశాలలో చాలా వస్తాయి. మీరు ఫ్యూచర్ లో ఇంకా చాలా చేస్తారు. ఎప్పుడు? చదువుకున్నప్పుడు. ఓకేనా? ఇది ఒక ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఓకేనమ్మా? మీరందరూ ఆల్ the best, బాగా చదువుకోండి. ఆ ఎన్ఎంఎంఎస్ ప్రోగ్రామ్ లో మీ స్కూల్ నుంచి ఎంతమంది ఉన్నారో తెలియదు. సార్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. కనీసం నెక్స్ట్ ఇయర్ అయినా సరే మీరు కొంతమంది వాళ్ళు జాయిన్ అవ్వండి. Thank you అమ్మా, గాడ్ బ్లెస్.
మన మిత్రా గారు, మిత్రా గారి వైపు, అలాగే మాస్టర్ గారు, హెచ్ఎం గారు రావాలి.